హాయ్ అండి, అంకిమాల సంబరాలు జరుగుతున్నాయండి. మాయి ఆడపడుచులు అంతా వెళ్ళాము. ఆడపడుచులంతా కలిపి ఇక్కడ జాయిన్ అయిపోయాము అందరము. ఆ రోజు చాలామందికి పూనకాలు కూడా వచ్చినాయి. చూడండి డ్యాన్స్ ఎలా వేస్తున్నారో. పూనకాలు వచ్చినాయి. పూనకాలలో కొంతమంది దీపాలు కూడా పట్టుకెళ్ళాలి. ఇందులో మేము దీపారాజాలు అయితే పట్టుకున్నాము. చాలా మంది చేతిలో దీపారాజాలు ఉన్నాయి చూడండి. చాలామందికి పూనకాలు వచ్చినాయి. ఇది ఐదు సార్లు తిరగాలి. ఒక కిలోమీటర్న్నర అలా ఉంటుంది. ఐదు సార్లు తిరగాలి. నైట్ లెవెన్ అట్లా అయింది మాకైతే. అందరూ ఎవరి ప్లేట్లు వాళ్ళు తెచ్చుకున్నారు. ఆ గ్రూప్లో ప్లేట్లు అయితే దొరకలేదు మాకు. అందుకనే ఇంట్లో ఇళ్ళ దగ్గర నుండి ఎవరి ప్లేట్ వాళ్ళు తెచ్చుకున్న వాళ్ళు లక్కీ అయ్యారు. అందుకే దీపారాధన పట్టుకోవడానికి ఈజీగా ఉంది మాకు. డప్పు సౌండ్కి అసలు ఆగట్లేదండి పూనకాలు. అమ్మవార్లు మాత్రం బాగా చేశారు. ఆడపడుచులు కన్ఫామ్గా డ్యాన్స్ స్టెప్ వేయాల్సింది అన్నారు. స్టెప్ మొదలు పెట్టారు. ఈలోపు అమ్మవార్లు బాగా వచ్చేసారు. చాలామంది అమ్మవార్లు వచ్చారు. ఆ పంబల ఆవిడ మాత్రం చూడండి మాత ఎలా వేస్తుందో, మంచి స్పీడ్గా వేస్తుంది డ్యాన్స్ ఆవిడ. మెడలో పూసల దండం చూడండి, ఆవిడే మాత అంతే. పంగరం సంబరం మాత్రం సూపర్గా జరిగిందండి. పదకొండు సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది మా సంబరం. చాలా బాగుంటుంది చూస్తా కళ్ళు సరిపో. పదకొండు రోజులు సంబరం. పదకొండు రోజులు సంబరం వీడియోలు పెట్టాలని ఉంది నాకు. ఇంకా నేను ఇప్పుడే మొదలుపెట్టా, స్టార్ట్ చేశాను. ముందులో ఒక రెండు మూడు పెట్టాను, ఆపేసాను నాకు టైం లేక కుదరక. ఇంకా ఇప్పుడు పెడతా ఉంటాను. చూడండి పూనకాలు అందరికీ వచ్చేసినాయి పూనకాలు. ఇటు పక్క ఉన్న వాళ్ళు పూనకాలండి, అటు పక్క ఉన్న వాళ్ళు సరదాగా డ్యాన్స్ చేసేవాళ్ళు, ఈ పక్క ఉన్న వాళ్ళు అంతా పూనకాల వాళ్ళు. వీళ్ళంతా కూడా అంకివాళ్ళ ఆడపడుచులేనండి. మొత్తం కూడా డప్పు మీద దెబ్బ అయితే అస్సలు ఆగట్లేదు. చూడండి ధూపం గట్టిగా వేశారు. నైట్ ఎయిట్ ఎయిట్ అయింది ఇప్పుడు. దీని తర్వాత మేము దీపారాధనలు పట్టుకుని వెళ్ళాలి. బాగా జరిగిందండి సంబరం అయితే. చూస్తాకి రెండు కళ్ళు సరిపోలేదండి. చాలా బాగుంది. ఇంకా మీకు వీడియోస్ చాలా పెట్టాలి నేను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, ప్లీజ్ రిక్వెస్ట్. అలాగే మన ఛానల్లో శారీస్ అండ్ సీజెడ్ నగలు కూడా పెడుతున్నాను ఈ మధ్య. చూడండి పసుపు అయితే ఎన్ని కేజీలు తీసుకొచ్చామో. నేనైతే ఫైవ్ కేజీ పసుపు, ఐదు కేజీలు కుంకుమ తీసుకెళ్ళాను. అలాగే అమ్మవారికి అమ్మవారికి ఎన్ని టెన్ టెన్ ముప్పై ముప్పై కట్టలు తీసుకెళ్ళాను గాజులు అయితే పంచడానికి. ముప్పై కట్టలు తీసుకెళ్ళాం మేము. హోల్సేల్గా దొరుకుతాయి కాబట్టి మాకు. మేము ముప్పై కట్టలు గ్రీన్ మొత్తం టోటల్గా గ్రీను పది డజన్లు గ్రీన్ తీసుకున్నాను. పది డజన్లు టూ టూ తీసుకున్నాను, టూ ఫోర్ టూ సిక్స్ అట్లాగా ముప్పై డజన్ ముప్పై కట్టలు తీసుకున్నాను. తర్వాత చిన్న పిల్లలు, బాగా చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఒక రెండు కట్టలు తీసుకున్నాను. బాగా టూ జీరో చిన్న సైజు గాజులు అయితే మొత్తం అందరికీ పంచామండి పసుపు కుంకాలు. ఆ వీడియో కూడా ఉంది, నేను పెడతాను అది. చూస్తున్నారా, స్కిప్ చేసేస్తున్నారండి? చూడండి సంబరాన్ని. జెంట్స్ ఏమంటారు ఇక్కడ, తక్కువ చూసేవాళ్ళే మగపిల్లలంతా. అంకం వాళ్ళ వారసులది ఇంకొక రోజు ఉంటుంది, ఆ వీడియో నేను మళ్ళీ పెడతాను. వారసులు అయినా కానీ ఆడపిల్లకే అన్ని హక్కులు ఇవ్వట్లేదు ఇక్కడ, ఆడపిల్ల హక్కు మాత్రమే ఇచ్చారు. చాలా బాగుంది సంబరం అయితే. మేము చూసాను చెప్పు కూడా అలా చూస్తూ ఉండిపోయారు అందరూ, ఊరంతా అక్కడే ఉన్నారండి. అలాగే రెండు పూట్ల కూడా వచ్చిన వాళ్ళకి భోజనం సౌకర్యం కానీ నీళ్ళ సౌకర్యం కానీ చాలా బాగా చేశారు అసలు. నీళ్ళకే నేను భోజనానికి ఇబ్బంది లేకుండా ఎండ క్లైమేట్ కూడా మంచిగా సహకరించింది, వాతావరణం కూడా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. చిన్నప్పుడు కన్నా ఇంకా కొంచెం ఇంకా బెస్ట్గా ఉంది ఈసారి సంబరం అయితే మేము చూసినప్పటికీ. చూడండి ఇక అలసిపోయారు పూనకాలతో. నెక్స్ట్ ఇంకెళ్తాము దీపాలు పట్టుకుని. ప్లేట్లు అనంగానే వెళ్ళిపోతారు. ఈ పూనకాలు వచ్చినట్టు కొంచెం నీరసం అయిపోయారండి, బాగా డల్ అయిపోయారు వీళ్ళు మాత్రం. ఇక్కడ బాగా కోలాహలంగా ఉంది, మీకైతే వీడియో వినపడతలేదు, నేను మాట్లాడుతున్నాను కదా అందుకని మీకు అది వినపడతలేదు. లేకపోతే ఆ డప్పుల సౌండ్కి మన ఒళ్ళు కూడా జలదరిసిద్ది. అంత బాగుందండి సంబరం అయితే, చాలా చాలా బాగుందండి, నమ్మండి సంబరం. అమ్మవారిని చూపించలేదు కదా నేను, ఫస్ట్ ఫస్ట్ ఈ వీడియోనే పెట్టేశాను. అమ్మవారి గుడి అక్కడే ఎదురుగానే ఉందండి, అమ్మవారి పందిరి అది, ఆ పందిరిలోనే చేస్తున్నారు. అయిపోయింది. ఇగో తిరిగి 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 వచ్చాం మేము, తిరిగి తిరిగి వచ్చి అలసిపోయాం మేమైతే. ఇది చూడండి ఎలా అలసిపోయాము. ఇక్కడ మక్క కూడా ఉంది అక్కడ.